Hi everyone, I hope you are all good. ఈరోజు దుబాయ్లో ఫేమస్ అయిన శాండ్ ఆర్ట్ గురించి మీకు వివరంగా చూపిస్తున్నాను. ఈ ఆర్ట్ ఓన్లీ ఫేమస్ ప్లేసెస్లో మాత్రమే మనకు కనిపిస్తుందండి. ముందుగా మనకు ఒక బాటిల్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ బాటిల్ ప్రైస్ మనకు 50 దిరామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి 500 దిరామ్స్ వరకు ఉంటుంది. బాటిల్ సైజ్ పెరిగే కొద్దీ ప్రైస్ కూడా పెరుగుతుందండి. వాళ్ళు ఎంత పెద్ద డిజైన్ అయినా బాటిల్లో డ్రా చేసేస్తారండి. ముందుగా మనం మనకు కావాల్సిన కలర్, ఏ కలర్ శాండ్ కావాలంటే ఆ కలర్ శాండ్ సెలెక్ట్ చేసుకోవాలండి. ఆ శాండ్ వాళ్ళు దాంట్లో వేసి జస్ట్ నిడిల్ లైక్ స్టిక్తో పుష్ చేస్తూ మనకి కావాల్సిన డిజైన్ దాని మీద డ్రా చేసి, ఏ డిజైన్ కావాలంటే సన్, డెజర్ట్, క్యామెల్స్ అన్నీ డ్రా చేసేస్తారండి విత్ ఇన్ 10 మినిట్స్లో వాళ్ళు. నాకు ఈ ఆర్ట్ బాగా నచ్చిందండి, అందుకని మీ అందరికీ షేర్ చేయాలనిపించింది. ఈ శాండ్ బయటికి రాకుండా ఉండాలని దాని మీద గ్లూ వేసి అతికిస్తారండి. అది 5 మినిట్స్లో అయిపోద్ది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా అన్ని వీడియోస్ని ఫాలో చేయండి. Thank you very much.